Hi friends, welcome to excellent Telugu channel. Please subscribe my channel. ఈరోజు టమాటో రైస్ని చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అర టేబుల్ స్పూన్ సాజీరా, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక ఆనియన్, 3 టమాటాలు, సాల్ట్, కారం, పసుపు, తాలింపు గింజలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా రైస్ని పొడి పొడిలాడుతూ వండుకోవాలండి, మెత్తగా వండుకోకూడదు. నేను నార్మల్ రైస్ని తీసుకున్నాను, మీ ఇష్టం ఉంటే బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. మన టమాటో రైస్కి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అర టేబుల్ స్పూన్ సాజీరా, 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని వేయించుకున్న తర్వాత కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకోవాలి. కరివేపాకుని ముందుగా వేస్తే మాడిపోతుంది. ఇలా వేసుకుంటే కరివేపాకు మాడకుండా మంచి స్మెల్తో ఉంటుందండి. ఇలా ఒకసారి గరిటెతోటి కలుపుకుంటూ ఆనియన్ని ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇలా పసుపు మొత్తం ఆనియన్స్కి పట్టేలాగా గరిటెతోటి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 3 మీడియం సైజ్ టమాటాలని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా గరిటెతోటి మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. రైస్ని బట్టి టమాటాని తీసుకోవాలండి. 1 గ్లాస్ రైస్కి 3 మీడియం సైజ్ టమాటాలు సరిపోతాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూతను పెట్టుకొని 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నిమిషాల తర్వాత మూతను తీసి చూస్తే టమాటా ముక్కలు అనేవి ఈ విధంగా ఉడికిపోయి ఉన్నాయి. ఇలా ఒకసారి గరిటెతోటి మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా టమాటో రైస్ని రెడీ చేసుకుంటే. బిర్యానీ ఆకు, సాజీరా, అలాగే దాల్చిన చెక్క ఇవన్నీ వేయటం వల్ల మనకి బయట tomato rice కన్నా ఇంట్లో tomato rice చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేయకుండా కూడా రెడీ చేసుకోవచ్చు, కాకపోతే టేస్ట్ అనేది కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు మీ రుచికి తగినంతగా సాల్ట్, అలాగే కొద్దిగా కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఎక్కువగా పట్టదు. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ని వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి అన్నీ కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా రైస్ని ఇలా పొడి పొడిలాడుతూనే వండుకోవాలండి. నార్మల్ రైస్ అయినా సరే, బాస్మతి రైస్ అయినా సరే ఈ విధంగానే వండుకోవాలి. లేదంటే ఇలా గరిటెతోటి కలిపేటప్పుడు మొత్తం ముద్దగా తయారైపోయి టేస్ట్ అనేది బాగుండదు. ఇలా రైస్కి మొత్తం ఇంగ్రీడియంట్స్ పట్టేలాగా ఇలా గరిటెతోటి కలుపుకోవాలి. చాలా సింపుల్గా టేస్టీగా టమాటో రైస్ని రెడీ చేసుకోవచ్చండి. పిల్లలకి బాక్సుల్లో కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ ఇవ్వచ్చు. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే tomato rice తక్కువ టైంలోనే ఇలా రెడీ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ట్రై చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. నా ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.